Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Kakinada జిల్లా తొండంగి మండలం పి అగ్రహారంలో దుర్గమ్మ గుడిలో జరిగినటువంటి చోరీ ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతోంది. సీసీటీవీలో రికార్డ్ అయినటువంటి దృశ్యాలు చూస్తే ప్రతి ఒక్కరూ ఒక రకమైన ఆందోళనకు, ఆవేదనకు గురవుతున్నారు. సాధారణంగా ప్రతి ఒక్కరూ ఏ పని చేసే వాళ్ళైనా, చదువుకునే వాళ్ళైనా, ఎలాంటి సమస్యతో బాధపడే వాళ్ళైనా మనకి ఒక పరిష్కారం, ప్రశాంతత, మనశ్శాంతి దొరికే చోటు ఏదైనా ఉందంటే గుడిగా భావిస్తూ ఉంటాం. అది ఇతర మతస్థులకైతే వాళ్ళ వాళ్ళ ఆలయాలుగా భావించే చర్చ్ కావచ్చు, మసీదు కావచ్చు. హిందూ సాంప్రదాయం ప్రకారం అయితే మనం గ్రామ దేవతల ఆలయాలకి కానీ మనకి నచ్చినటువంటి ఇష్టదైవ ఆలయాలకు వెళ్ళి చేసిన తప్పులు క్షమించమని, అలాగే మాకున్న సమస్యలు తీర్చమని దేవుణ్ణి కోరుకోవడానికి టెంపుల్స్కి వెళ్తూ ఉంటాం, ఆలయాలకు వెళ్తూ ఉంటాం. కానీ ఇప్పటి వరకు ఇల్లు, ఆఫీసులు, షాపింగ్ మాల్స్, లేకపోతే నగల వ్యాపారస్తులు ఉన్నటువంటి దుకాణాలు, వీటిల్లో మాత్రమే చోరీలు చేసేటటువంటి దొంగలు ఇప్పుడు ప్రధానంగా ఆలయాలను టార్గెట్ చేస్తూ ఉండటం చాలా బాధాకరమని చెప్పొచ్చు. ఏకంగా అమ్మవారి మెడలో ఉన్నటువంటి ఆభరణాలతో పాటు కిరీటాన్ని కూడా ఎత్తుకెళ్లే ప్రయత్నం అయితే ఇక్కడ జరుగుతోంది. ఇక్కడ మీరు చూడొచ్చు, సీసీటీవీలో రికార్డ్ అయిన దృశ్యాల ప్రకారం ఈ వ్యక్తి ఫేస్కి ఎలాంటి మాస్క్ కూడా లేదు. జనరల్గా మనం దొంగ అనేటప్పటికీ ఖచ్చితంగా వాళ్ళ ఆనవాళ్ళు కానీ ఆధారాలు ఏవి దొరకకుండా ఉండే ప్రయత్నాలు చేసుకుంటూనే వస్తారు. బట్ ఇక్కడ అమ్మవారి ఆలయంలో జరిగినటువంటి చోరీకి సంబంధించినటువంటి సీసీటీవీ రికార్డు ప్రకారంగా మాత్రం ఈ వ్యక్తి ఫేస్కి ఎలాంటి మాస్క్ పెట్టుకోలేదు, లేకపోతే ఎలాంటి కేర్ తీసుకోలేదు. నేరుగా అర్ధరాత్రి 1:30 సమయంలో ఆలయ పరిసరాల్లో రెక్కి నిర్వహించి అక్కడ ఎవరూ లేరు అని తెలుసుకొని గమనించి ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి గోడ దూకి లోపలికి వచ్చిన తర్వాత ఆలయానికి సంబంధించి ప్రధాన ద్వారం తాళం అయితే ఏదైతే ఉందో అది పగలగొట్టి ఆ తర్వాత లోపలికి ప్రవేశించడం, గర్భగుడిలోనికి ప్రవేశించిన తర్వాత నేరుగా నేను దేవుడి నగలు దోచుకోవడానికి వచ్చాను అనేటటువంటి ఒక భయం కూడా లేకుండా, జంకు బొంకు లేకుండా నేరుగా అమ్మవారి మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాలు తెంపికెళ్ళినటువంటి పరిస్థితి, అలాగే అమ్మవారి కిరీటాన్ని కూడా దోచుకెళ్ళినటువంటి పరిస్థితి. ఇక్కడ పక్కా ప్లాన్ ప్రకారమే, ఎందుకంటే ఆ వ్యక్తి తనతో పాటు ఒక సంచిని కూడా తీసుకొని వచ్చాడు. సాధారణంగా కొన్ని కొన్ని దొంగతనాల్లో చూస్తాం, అక్కడ ఏమైనా కవర్లు కానీ అలాంటివి ఏమైనా ఉంటే తీసుకెళ్ళటం. బట్ ఈ వ్యక్తి వచ్చినప్పుడే ఒక క్లాత్ బ్యాగ్ అనేది తీసుకొని రావటం, అందులో ఆ అమ్మవారి కిరీటాన్ని, చిన్న నమూనా విగ్రహం ఉంటుంది కదా, పెద్ద విగ్రహం దగ్గర ఆ చిన్న విగ్రహానికి ఉన్నటువంటి తాలిబొట్టుతో పాటు ప్రధానమైనటువంటి మూల విరాట్కు ఉన్నటువంటి మెడలో తాలిబొట్లతో పాటు వెండి కిరీటాన్ని కూడా తీసుకువెళ్ళిపోయినటువంటి దృశ్యం ఇప్పుడు ఆ గ్రామంలో తీవ్ర కలవరం రేపుతోందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇదేదో తెలిసిన వాళ్ళ పనేనా, లేకపోతే ఈ సీసీటీవీలో రికార్డులో మొత్తం విజువల్స్ చూస్తే కనుక ఆ వ్యక్తి తెలిసిన వ్యక్తి అయ్యి ఉండొచ్చు, లేదంటే ఆలయానికి ఇంతకు ముందు వచ్చి ఉండే వ్యక్తి అయ్యి ఉండొచ్చు. కాబట్టి తను చాలా క్లియర్గా మ్యాప్ వేశాడు. రాగానే అక్కడ రెక్కి నిర్వహిస్తే ఈ టైంలో ఎవరు ఉండరు, అలాగే మెయిన్ డోర్ తాళం తీసేసి లోపలికి నేరుగా అమ్మవారి దగ్గరకు వచ్చేయవచ్చు, అమ్మవారి మెడలో ఈ మంగళసూత్రాలు ఉంటాయి అని చెప్పి తను పక్కా ప్లాన్ ప్రకారమే ఈ చోరీకి పాల్పడినట్లు కూడా తెలుస్తోంది. ఇప్పటికే ఈ సీసీటీవీ రికార్డ్ ఏదైతే ఉందో మొత్తం గ్రామం మొత్తం స్ప్రెడ్ అవ్వడం వల్ల అందరూ గుర్తించే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఆ గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి కాకపోతే పక్కూరు నుంచో లేకపోతే వేరే ప్రాంతం నుంచో వచ్చిన వ్యక్తి అయితే కనుక ఖచ్చితంగా విత్ ఇన్ అవర్స్లో దొరికిపోవడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పటికే సీసీటీవీ రికార్డు ఉంది. రెండోది ఆ తాళం పైన ఉన్నటువంటి వేలు ముద్రలు కావచ్చు, అమ్మవారి కిరీటాన్ని తీసుకువెళ్ళటానికి ఆల్రెడీ అక్కడ 2 కిరీటాలు ఉంటే ఒక కిరీటం బలంగా లాగినా కూడా అది రాలేదు, దానిపై కూడా వేలు ముద్రలు ఉంటాయి. అలాగే చాలా క్లియర్గా ఆ వ్యక్తి యొక్క ఏజ్ కానీ లేకపోతే ఆ డ్రెస్సింగ్ కానీ ఈజీగా గమనించవచ్చు. ఇప్పటికే సీసీటీవీ రికార్డ్ అనేది పోలీసులు బహిర్గతం చేయడం జరిగింది, వైరల్ చేస్తున్నారు. ఈ సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయినటువంటి వ్యక్తి, అమ్మవారి మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాలు దొంగిలించినటువంటి వ్యక్తి ఎవరైనా మీకు తెలుసుంటే ఇమీడియట్గా మాకు సమాచారం ఇవ్వాలి అంటూ ఇప్పటికే తొండంగి మండలానికి సంబంధించిన ఎస్ఐ కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరుగుతోంది. ఇక్కడ ఒక్కటి మనం గమనించాలి, ఆఖరికి ఏ స్థాయికి వెళ్ళిపోతున్నారు అనేది కూడా, దొంగతనాలు ఎంత నీచంగా వీళ్ళు కేవలం మనం గుడిలోనికి వెళ్తున్నాం, గుడి అనేటప్పటికీ ఒక పవిత్రమైనటువంటి స్థలం, అక్కడికి వెళ్ళినప్పుడే మనం ఏదైనా తప్పు చేస్తే మమ్మల్ని క్షమించమ్మా అని మనం వేడుకునేటటువంటి పరిస్థితి నుంచి మనం దేవుడి నగలే దోచుకోవడానికి వెళ్తున్నామనే స్థాయికి దొంగతనాలు జరుగుతున్నాయి అంటే మనం ఒక్కసారి ఆలోచించాలి. మరి ఎంత సొసైటీలో ఎలాంటి మనుషులు ఉన్నారు అనేది కూడా మనకు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గ్రామస్తులనైతే తీవ్రంగా కలవరం పెడుతోంది. ఎందుకంటే గ్రామానికి శివారులో అమ్మవారి ఆలయం ఉంటుంది కాబట్టి అక్కడ మనుషుల కదలిక కూడా చాలా తక్కువ ఉంటుంది. అది కూడా అర్ధరాత్రి 1:30 సమయంలో కాబట్టి అక్కడ చుట్టుపక్కల ఎవరు ఉండడానికి కూడా అవకాశం ఉండదు. ఉదయం పూజారి గారు ఆ తలుపులు తెరిచి ఉండటాన్ని గమనించి ఆ దొంగలు పడ్డారు అని అతను అనుమానించారు. అలాగే గర్భగుడిలోనికి వెళ్ళినాక అమ్మవారి మెడలో ఉండేటటువంటి 3 జతల మంగళసూత్రాలతో పాటు అమ్మవారి కిరీటం కూడా, వెండి కిరీటం కూడా లేకపోవడాన్ని గమనించి ఇమీడియట్ గా తొండంగి పోలీసులకు అయినా సమాచారం ఇచ్చారు పూజారి గారు. వెంటనే తొండంగి ఎస్ఐ సంఘటనా స్థలానికి చేరుకోవటం, అక్కడ ఆరా తీయటం, సీసీటీవీ ఫుటేజ్ను కూడా రికార్డ్ అయిన దృశ్యాలు కూడా అందరికీ గ్రామస్తులకి ఓపెన్ గా, ఎందుకంటే అది గ్రామంలో ఉంది కాబట్టి అమ్మవారి ఆలయం, గ్రామ కమిటీలు ఉంటాయి. ఒకవేళ ఈ వ్యక్తి మీ ఎవరికైనా తెలిసి ఉంటుండ్రేమో, తెలిసి ఉండే వ్యక్తి ఏమో ఒకసారి గమనించండి అని కూడా చెప్పడం, ఒకవేళ కాకపోతే గనుక ఆ ఫుటేజ్ ఆధారంగా మిగతా వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎవరైనా ఈ వ్యక్తిని చూసున్నా తెలుసున్నా కూడా మాకు సమాచారం ఇవ్వండి అని కూడా ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ ఒకటి, దేవుడు అనేటప్పటికీ మనకు ఒక క్రమశిక్షణ, ఒక భయం, ఒక భక్తి, అలాగే మనసు నిండా మనం ఒక ప్రశాంతత కావాలని దేవుడు గుడికి వెళ్ళే పరిస్థితి. కానీ దొంగలు పేట్రేగిపోతున్నారు, దొంగలు రెచ్చిపోతున్నారు, ఎంత పాపంలోనికి వెళ్ళిపోతున్నారో మనం ఇలాంటి దొంగతనాలు చూస్తేనే అర్థమవుతోంది. ఆ అమ్మవారి రూపాన్ని చూసినప్పుడే చాలా మంది ఒక రకమైన ఆధ్యాత్మిక భావంతో, ఆ భావోద్వేగంతో కళ్ళంట నీళ్లు పెట్టుకుంటారు. ఆ తల్లిని దగ్గరగా చూస్తున్నా మనం ఆ అమ్మవారి రూపాన్ని చూసే అర్హత కూడా మనకు లేదు, ఇంత దగ్గరగా మనం చూస్తున్నామని చాలా మంది భావోద్వేగానికి గురవుతారు. అలాంటిది దొంగతనానికి వచ్చినటువంటి ఇలాంటి వ్యక్తులు నేరుగా అమ్మవారి మెడలోనే చేయి పెట్టి ఆ తాళి మంగళసూత్రాలు తెంపుకెళ్ళటం, అమ్మవారి కిరీటం ఎంతో సాంప్రదాయంగా పూజలు జరిపి అమ్మవారికి ఈ అలంకరణలు చేస్తూ ఉంటారు. కనీసం అవేవి కూడా మైండ్లోనికి రాకుండా అమ్మో అమ్మవారు తర్వాత నాకు ఎలాంటి శిక్ష విధిస్తారు అని ఒక కనీసం భయం కూడా, దేవుడి పట్ల భయం కూడా లేకుండా కొంతమంది ఇలాంటి అరాచకాలకు తెగబడుతూ ఉండటం కూడా పెద్ద చర్చనీయాంశంగా మారుతోంది. ఏది ఏమైనప్పటికీ కూడా చాలా చోట్ల మనం చూస్తున్నాం, దేవాలయాల్లో, గ్రామ దేవతల ఆలయాల్లో కూడా చోరీలు చేస్తూ ఉండటం, ఇలాంటి వారిని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే భయం అనేది లేకపోతే తర్వాత ఇలాంటి నేరాలు అరికట్టడం కూడా చాలా కష్టమైపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మనం చూస్తూ ఉన్నాం, ఒకరి కష్టార్జితాన్ని దోచుకోవడమే పెద్ద నేరం అంటే నేరుగా అమ్మవారి ఆలయాల్లోనో లేకపోతే వివిధ గుడుల్లో దొంగతనాలకు పాల్పడి విలువైన దేవుడి యొక్క ఆభరణాలు ఎత్తుకెళ్ళటం, హుండీలు పగలగొట్టడం, హుండీలో భక్తులు దేవుళ్ళకి కానుకగా వేసినటువంటి ఆ సంపద దోచుకెళ్తూ ఉండటం, ఇవన్నీ కూడా చాలా దురదృష్టకరమైన సంఘటనలుగానే చెప్పాలి. ఏదేమైనా సీసీటీవీ ఫుటేజ్ అయితే రికార్డ్ అయ్యింది కాబట్టి వితిన్ అవర్స్లోనే ఆ వ్యక్తిని తొండంగి మండలం పోలీసులు పట్టుకుంటారు అనేటటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు.